హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పూలు చాలా ఉన్నాయి, హార్వెస్టింగ్ చేద్దామని. చూడండి కనకాంబరాల పూలు ఎంత బాగున్నాయో. సీజన్ మళ్ళీ మొదలవుతుంది కదా. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఇదిగోండి చూడండి, చామంతి పూలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా కొన్ని కోసేస్తున్నారు. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. నేను దీంట్లోనే ఒక రెండు రకాలు వేసి పెట్టేశాను అనమాట. చామంతి పూలు చెట్టు ఎల్లో వైటు. చూసారు కదా పూలు హార్వెస్టింగ్. కొంచెం కొంచెం పెట్టుకున్నా కూడా కనకంబరాలు చూడండి ఎంత బాగా పూసాయి. దేవుడికి అనేటి పూలు ఎప్పుడు మనకి గార్డెన్లో ఉంటాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.